మహారాష్ట్రలోని పూణేకు చెందిన పూజ ఇటీవల చాలా ఆసక్తికరమైన గేమ్లో విజయం సాధించింది. సాధారణంగా చదువులు, క్రీడలు, ఆన్లైన్ క్విజ్లలో బహుమతులు గెలుచుకుంటారని మనం చూస్తాం. కానీ ఈసారి పూజ నిద్రపోవడం కోసం బహుమతి గెలిచింది. Wakefit అనే మ్యాట్రెస్ కంపెనీ ప్రతి సంవత్సరం స్లీప్ ఇంటర్న్షిప్ ఛాలెంజ్ నిర్వహిస్తుంది. ఈ విభిన్నమైన పోటీలో పాల్గొనేవారు వంద రోజుల్లో తొమ్మిది గంటలు నిద్రపోవాలి. నిద్రకు సంబంధించిన సమయపాలన, స్లీప్ హ్యాబిట్స్, హెల్త్ రిపోర్ట్స్ ని కంపెనీ అబ్జర్వ్ చేస్తుంది. స్లీప్ ఇంటర్న్ గా ఎంపికైన వారికి మంచి ప్రైజ్ మనీ ఇస్తారు. పూజ ఈ స్లీప్ ఛాలెంజ్ లో పాల్గొని తన నిద్ర పట్టును సమర్థవంతంగా ఫాలో అవుతూ రోజు సరిగ్గా పడుకోవడం, పూర్తి నిద్రపోవడం, ఉదయం నిర్దిష్ట సమయంలో లేవడం వంటి అంశాలను క్రమం తప్పకుండా పాటించింది. ఈ క్రమశిక్షణ, హెల్తీ స్లీప్ ప్యాటర్న్ వల్ల ఆమెకు ఇండియా బెస్ట్ స్లీపర్ అనే బిరుదుతో పాటు తొమ్మిది పాయింట్ ఒకటి లక్షల బహుమతి లభించింది. ఈ విజయంపై పూజ ఏమని స్పందించారంటే, నిద్రకి కూడా బహుమతి వస్తుందా అని ఆశ్చర్యపోయాను. కానీ Wakefit ఛాలెంజ్ ద్వారా నేను నా నిద్ర పట్టును బాగా మెరుగుపరిచాను. ఆరోగ్యకరమైన జీవనశైలి కోసం ఇది గొప్ప అవకాశమని భావిస్తున్నాను అని పూజ తెలిపింది. Wakefit ఈ పోటీ నిర్వహించడం వెనుక ప్రధాన కారణం నిద్ర కూడా హెల్త్ అండ్ వెల్నెస్ లో భాగమే అని గుర్తు చేయడం. ఎక్కువ మంది సరైన నిద్ర లేకపోవడం వల్లే ఆరోగ్య సమస్యలు వస్తాయని చెప్పడం, స్లీప్ డిసిప్లిన్ ఉన్నవారిని ఉత్సాహపరచడం. ఈ స్లీప్ ఇంటర్న్షిప్ కు దేశవ్యాప్తంగా లక్షల మంది దరఖాస్తు చేసుకుంటారు. కానీ ఫైనల్ గా కేవలం కొద్ది మంది మాత్రమే ఎంపికవుతారు. పూజ కూడా అదే విధంగా ఎంపికై తొమ్మిది పాయింట్ ఒకటి లక్షలు గెలుచుకొని దేశవ్యాప్తంగా గుర్తింపు పొందింది.